హాయ్ అండి, welcome to Niharika Mahesh official. మా బావగారు అబ్బాయి బర్త్డే అని చెప్పా కదండి. మా బావగారి ఇంటికైతే మేము బయలుదేరి వెళ్ళిపోయాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత కేక్ ఇంకా తీసుకురాలేదు అన్నారు. ఆ స్లిప్ పట్టుకొని నేను మా హస్బెండ్ బేకరీకి వచ్చాం. కేక్ అయితే అట్రాక్టివ్గా బాగానే ఉందండోయ్. ఆ బేకరీలో అబ్బాయి కూడా ఏదో మాస్టర్ చెఫ్ లాగా షుగర్ బాల్స్ అన్నిటిని పైన టాపింగ్ చేసేస్తున్నాడు కేక్కి. కేక్ తీసుకొని ఇంటికి వచ్చేసి ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసేసాము. ఈ వీడియోలో కనిపిస్తున్నారు చూడండి, ఈవిడ మా చిన్నత్తయ్య గారు. మేమిద్దరం కలిసి ఈ డెకరేషన్ మొత్తం చేసాము. అంటే మేము ఒక్కరిమే కాదనుకోండి, ఇంకా మిగతా వాళ్ళు కూడా కొంచెం కొంచెం హెల్ప్ చేశారు. చేసేది చిన్న డెకరేషన్ అయినా కూడా ఏదో పెళ్ళికి మండపం డెకరేషన్ చేస్తున్నామన్నంత హడావిడైతే చేసాము. ఈ మధ్యకాలంలో ఈ డెకరేషన్ సెట్లు వచ్చిన తర్వాత బర్త్డే అయినా యానివర్సరీ అయినా ఎటువంటి ఫంక్షన్ అయినా సరే ఈ సెట్ ఒకటి కొంటే చాలు, దానికి తగ్గట్టుగా మనము నేమ్ మార్చుకుంటే సరిపోతుంది. దానికి కావాల్సిన బెలూన్స్ కానీ స్టార్స్ అండ్ హార్ట్ సింబల్స్ అన్నీ వాళ్ళే ఇచ్చేస్తున్నారు ఒక సెట్లో. సో మనకి డెకరేషన్కి పెద్దగా ఇబ్బంది అయితే లేదు. విడిగా ఇది కొనాలి అది కొనాలి అనే ఒక స్పెసిఫిక్ ఆలోచన అయితే చేయాల్సిన అవసరం లేదు. ఒక సెట్ తీసుకుంటే చాలు, మొత్తం డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ చక్కగా ఫాస్ట్గా అట్రాక్టివ్గా డెకరేషన్ అయితే అయిపోయింది. డెకరేషన్ అయిపోయింది కదా, ఖాళీగా ఉండి ఏం చేస్తామని ఒక వీడియో అయితే తీసుకున్నాము. చూసారా మా అత్తయ్య గారు ఎంత అట్రాక్టివ్గా మాట్లాడేస్తున్నారో గలగల. ఆవిడకి కూడా ఒక స్పెషల్ అకౌంట్ ఉందండోయ్. మీకు ఆవిడ ఎవరో తెలిస్తే, ఆవిడ ఛానల్ నేమ్ ఏంటో తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మా అత్తయ్య గారు ఒకరే కాదండోయ్, బర్త్డే బాయ్ కూడా మంచి ఎనర్జెటిక్గా ఉన్నాడు, డాన్సులు కూడా వేస్తున్నాడు. వాడి బర్త్డే అని ఇలా డెకరేషన్ చేసి కేక్ కటింగ్ చేపిస్తున్నామని వాడికి కూడా మంచి ఉత్సాహం వచ్చేసిందండోయ్. ఇలా వీడియోస్ తీసుకొని డెకరేషన్స్ చేసుకునే లోపు అక్కడ మాకు గెస్టులు కూడా వచ్చేసారు. చుట్టుపక్కల పిల్లలు అందరూ కూడా కేక్ కటింగ్ కోసం వచ్చేసారు. ఇంకా లేట్ అయితే చేయకుండా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. బర్త్డే బాయ్కి అయితే ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి కేక్ పెట్టి విషెస్ అయితే చెప్పేశారు. మేము కూడా వెళ్ళి వాడికి కేక్ పెట్టి విషెస్ చెప్పి మేము తీసుకువెళ్ళిన గిఫ్ట్ అయితే వాడి చేతిలో పెట్టేశాము. గిఫ్ట్ వాడికి నచ్చుతుందో లేదో అని కొంచెం టెన్షన్ అయితే పడ్డానండి, కానీ పర్వాలేదు, వాడికి గిఫ్ట్ అయితే బాగానే నచ్చింది.
గిఫ్ట్ ఓపెన్ చేసి బాగానే ఎగ్జైట్ అయ్యాడు. కానీ దాన్ని ఎలా యూజ్ చేయాలో అర్థం కాక ఫస్ట్ అయితే చాలా తికమక పడిపోయాము. కానీ ఒకసారి అది ఎలా యూజ్ చేయాలో తెలిసిన తర్వాత ఈ పిల్లలు ఉన్నారే, దేనికి పడితే దానికి ఆ బుల్లెట్స్ని తెగ కొట్టేశారండి బాబు. అప్పటికే మా ఆయన అంటూనే ఉన్నారు ఏదైనా రిమోట్ కార్ ఇద్దాము అని. కానీ నేనే లేదు, వాడు మగపిల్లోడు, వాడికి గన్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి పబ్జీ గన్ తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టాను. కేక్ కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఒకరి తర్వాత ఒకళ్ళు వాళ్ళ ఇంటికి బయలుదేరారు. మేము కూడా బాబుని ఇంటి దగ్గర ఒక్కడినే వదిలేసి వచ్చామని స్టార్ట్ అయిపోయాము. ఇవాళ అయితే ఇలా గడిచిపోయిందండి. సండే ఫండే అయ్యింది. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ అండ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all.